విద్యాదానం అన్ని దానాల్లో ఎంతో విలువైనది, వెలకట్టలేనిదని చెబుతూ ఉంటారు. అలాంటి దానాలను ఎన్నో చేసిన ఘనత విజయనగరం పూసపాటి సంస్థానాధీశులది. వారిది అయిన వందల వేల ఎకరాలు ఆ విధంగానే దానం చేస్తూ వచ్చారు. విజయనగరం, విశాఖలో వారికి లెక్కకు మిక్కిలిగా భూములు ఉన్నాయి. అయితే అవన్నీ వ్యాపార వాణిజ్య ప్రయోజనం కోసం కాకుండా ప్రజల కోసం, వారి ప్రయోజనాల కోసం వినియోగిస్తూ అవసరమైన పక్షంలో వితరణ చేసేందుకు సైతం వెనుకాడని గొప్ప గుణం పూసపాటి రాజులది. పూసపాటి రాజులు ఇప్పటి ఏడు దశాబ్దాల క్రితం మాన్సాస్ ట్రస్ట్ ద్వారా విద్యాదానంతో పాటు ఇతర సామాజిక కార్యక్రమాలను చేపట్టారు. తమకు ఉన్న కోటలను, మేడలను, ఖాళీ ప్రదేశాలను విద్యా సంస్థలకు అందించారు. తామే స్వయంగా విద్యాలయాలను స్థాపించి ఎంతో మందికి విద్యా బుద్ధులు నేర్పించారు. అలాంటి పూసపాటి వంశీకుడు, ప్రముఖుడు, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఎన్నో కీలక మంత్రిత్వ శాఖలను చూసిన అశోక్ గజపతిరాజు ప్రస్తుతం గోవా గవర్నర్గా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఉత్తరాంధ్రలో మరో మహోన్నతమైన విద్యా సంస్థ కోసం ఏకంగా నూట ముప్పై ఎకరాలకు పైగా మాన్సాస్ ట్రస్ట్ భూములను అందించేందుకు ముందుకు వచ్చారు. ఇది నిజంగా గొప్ప విషయంగా చెబుతున్నారు. ఇదిలా ఉంటే ప్రజల కోసం ఏకంగా వేలాది ఎకరాలను అందించిన గొప్ప వంశీయులు పూసపాటి వారు అన్నది అంతా కొనియాడుతున్న విషయంగా ఉంది. విశాఖ జిల్లా భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం అన్నవరం గ్రామంలో ఏవియేషన్ ఎడ్యుసిటీ ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీనికి కావలసిన భూమి విషయంలో అంతా ఆలోచిస్తున్న సమయంలో అక్కడ మాన్సాస్ ట్రస్టుకు ఉన్న భూములను ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామని పూసపాటి వంశీకులు చెప్పడం గొప్ప విషయంగా అంతా అంటున్నారు. తమ ప్రాంతంలో వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ను తీసుకువస్తే తాము ఉచితంగా భూములు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పిన వారుగా విజయనగరం ఎమ్మెల్యే aditi గజపతిరాజు ఉన్నారని కూటమి నేతలు, మంత్రులు కొనియాడుతున్నారు. ఇదిలా ఉంటే ఈ ఎంఓయు ఫైలుకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపాల్సి ఉన్న నేపథ్యంలో సీఎం సెక్రటరీ ఉచితంగా భూమి ఇస్తున్నారని ఫైల్లో ఉందని, ఇది సాధ్యం కాదని పేర్కొన్నారట. కనీసంగా టోకెన్ అమౌంట్ కానీ రూపాయి అయినా కట్టాల్సి ఉంటుందని చెప్పారు. అయితే దానికి విజయనగరం ఎమ్మెల్యే aditi గజపతిరాజు వందల ఎకరాల స్థలం వితరణకు బదులుగా కనీసం రూపాయి కూడా తీసుకోవటానికి అంగీకరించలేదట. అలా పూసపాటి వంశీకులు నూట ముప్పై ఎకరాలను ఉచితంగా అందించారు. దాంతో ఉత్తరాంధ్రలో అతిపెద్ద ఏవియేషన్ రంగంలో ఎడ్యుకేషన్ సిటీ రాబోతోంది. మొత్తానికి ఉత్తరాంధ్ర అభివృద్ధిలో ప్రజాప్రతినిధులుగానే కాకుండా దాతలుగా కూడా పూసపాటి వంశీకులు తమ ఉదారత్వాన్ని నిరూపించుకుంటున్నారని అంటున్నారు. అంతా వారిని కొనియాడుతున్నారు. ఈ ఎడ్యుకేషన్ సిటీ వల్ల ఏవియేషన్ రంగంలో ఎన్నో ఉద్యోగాలు కూడా వచ్చేందుకు రానున్న రోజుల్లో అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. మొత్తానికి పూసపాటి వంశీయులు నిజంగానే రాజులు, మనసున్న రాజులు అని కొనియాడుతున్నారు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.